అయిపోవటంతో ఇవాన్ ఆల్రెడీ బుక్ చేసుకున్న హోటల్కి ఇషికని తీసుకువెళ్ళి చెక్ ఇన్ అయి రూమ్లోకి వెళ్ళగానే, నన్నెందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? ఏం పని మీద? మీరు అవసరం లేనిది ఇక్కడికి రారు కదా అని సీరియస్గా అడిగింది ఇషిక. నీకు బుర్ర అరికాళ్లలో ఉందని ప్రతిసారి నిరూపిస్తూనే ఉంటావు ఇషు, అది ప్రత్యేకంగా నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు అని వెటకారంగా అంటూ, ఆల్రెడీ చెప్పాను, పర్సనల్ పని మీదే వచ్చాను, బిజినెస్ పని మీద కాదు అని. లాభం లేకుండా రాను కాబట్టే నీ మనసులో తిరిగి నా ప్రేమ చిగురించేలా చేయటానికి ఇక్కడి వరకు వచ్చాను. సరే, ఇదంతా నీకు చెప్పినా కూడా పట్టించుకోవు కాబట్టి అనవసరమైన వాదన మన మధ్య వద్దు, సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి ఇషిక తన కళ్ళల్లో నిప్పుల వర్షం కురిపిస్తూ ఉంటే నవ్వుతూ ఇవాన్ తన ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళి సంతోష్ గారికి ఫోన్ చేసి ఇషిత ఎలా ఉందో కనుక్కున్నాడు. ఇషిత ఇంకా వాళ్ళ కోసం ఏడుస్తుందని, వెళ్ళిన దగ్గర నుంచి ఇల్లంతా రణరంగం చేస్తుందని, తినలేదని, పడుకోమంటే మమ్మీ డాడీ కావాలని అరుస్తుందని తెలుసుకుని వెంటనే వీడియో కాల్ ఆన్ చేసి ఏడుస్తున్న ఇషితని చూసి ప్రిన్సెస్ అని పిలుస్తూ భారంగా మారిన మనసుతో చెమ్మగిల్లిన కళ్ళతో, మమ్మీ నేను వర్క్ మీద వచ్చానురా తల్లి, వర్క్ అయిపోగానే నీ ముందు ఉంటాం, ఈ ఒక్కరోజు తాతయ్య దగ్గర ఉండు తల్లి, నువ్వు గుడ్ గర్ల్ కదా, మమ్మీని డాడీని ఇబ్బంది పెట్టవు కదా అని బుజ్జగిస్తూ చెప్తుంటే ఇషిత కళ్ళు నులుపుకుంటూ బట్ I miss you డాడా అని అంది. అంతే, ఇవాన్ కళ్ళు ఆనందంగా మెరిసి, మిస్ you టూరా ప్రిన్సెస్, నువ్వు గుడ్ గర్ల్ కదా, నేను చెప్పిన మాట వింటావు కదా, తాతయ్యతో ఉంటావు కదా, జస్ట్ వన్ డే రా, రేపు ఈ సమయానికల్లా నీ ముందు ఉంటాము అని మాట ఇవ్వటంతో ఇషిత బేలగానే ఒప్పుకొని రేపు ఖచ్చితంగా రావాలని ముద్దు ముద్దుగా చెప్పి ఫోన్ కట్ చేశాక సంతోష్ గారు అప్పటికి ఊపిరి పీల్చుకొని ఇప్పటికైనా తింటావా తల్లి అని అడిగితే ఫుల్లీ హంగ్రీ తాతయ్య అని క్యూట్గా మొహం పెట్టి అంది. వైదేహి గారు తన ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ అందుకే తినాలి అనేది అంటూ తన కోసం ఇషిక చేసినట్టే ప్రత్యేకంగా వండినది తినిపించి స్నానం చేయించి నిద్రపుచ్చారు. ఇక్కడ ఫోన్ కట్ కాగానే ఇవాన్ భారమైన మనసుతో, సారీ రా ప్రిన్సెస్, త్వరగా మా మధ్య డిస్టర్బెన్స్ క్లియర్ చేసుకోకపోతే మళ్ళీ ఎవరో ఒకరు ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి మరీ మమ్మల్ని విడతీయటానికి ట్రై చేస్తారు. ముఖ్యంగా అక్షిత్, వాడిని చంపకుండా వదిలేసింది వాడు చేసిన పనికి జీవితాంతం శిక్ష అనుభవించాలని, లేదంటే వాడి ప్రాణం తీయటం నాకు క్షణాల్లో పని అని కోపంగా అనుకుంటూ గోపికి కాల్ చేసి సెక్యూరిటీ గురించి అడిగాడు. సెక్యూరిటీ టైట్గా ఉందని, ఈషిత ఇంట్లోనే ఉందని, ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూనే ఉన్నామని చెప్పటంతో ఇవాన్ రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని ఆకాశంలో నిండు చంద్రుడిని చూస్తూ ఉండగా ఈషిత మొహం తుడుచుకుంటూ బయటకు వచ్చి, ఈషిత ఎలా ఉందంట, నాకు తెలిసి మన మీద బెంగ పెట్టుకుని ఉంటుంది అని బెంగగా అంది ఈషిక.
నేను ఇప్పుడే తనతో మాట్లాడాను, తను అసలు బెంగ పెట్టుకోలేదంట. ఇంకా చెప్పాలంటే మమ్మీ డాడీని ఎంజాయ్ చేసి రమ్మని చెప్పింది. She is good girl my princess, ఏదైనా అర్థం చేసుకోగలదు, నీలా కానే కాదు అని వెటకారంగా చెప్పి ఇవాన్ కూడా జస్ట్ ఫేస్ వాష్ చేసుకోవటానికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఇవాన్ మాటలకి ఇషిక పళ్ళు నూరుతూ, ఏం చేస్తాం, మొత్తం మీ పోలికలే, తను అనుకున్నదే జరగాలనుకుంటుంది తప్ప పక్క వాళ్ళని పట్టించుకోదు అని మనసులో అనుకుని సైలెంట్గా జుట్టుని ట్రై చేసుకొని బెడ్ మీద వాలింది. ఇవాన్ కూడా ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని నైట్ ట్రాక్లోకి మారిపోయి ఇషిక పక్కన చేరి, ఇంతకీ నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానని నీ ఆలోచన ఇషు అని అడిగాడు అల్లరిగా. ఏముంది, ఇక్కడ కూడా మీ డిజైన్స్ ఎక్స్పాండ్ చేయటానికి ఏమో అని భుజాలు ఎగరేసి అనగానే, అందుకే నిన్ను తింగరి అనేది, ఊరికే కాదు, నా డిజైన్స్ ప్రపంచమంతా ఎక్స్పాండ్ చేశాను తిక్కదానా అని కసిరి, ఆగ్రా అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది తాజ్మహల్ ప్రేమకు చిహ్నం, దానిని నీకు చూపించడానికి తీసుకువచ్చాను. ఇంతవరకు ఎప్పుడు నిన్ను బయటికి తీసుకురాలేదు కదా, ఒక్క ప్యారిస్లో మాత్రమే నీ ఇష్టంగా తిరగనిచ్చాను అని అనగానే ఇషిక కళ్ళు చిన్నవి చేసి, అన్నీ మీ ఇష్టానికే చేసేవారు కదా, ఇక నా ఇష్టానికి వాల్యూ ఎక్కడుంది? అప్పుడైతే ఇంకా ఘోరం, నేను ఇంటి నుంచి అడుగు బయట పెడితే ఎవడి కోసం పోతున్నాను అనుకుంటారు. అందుకే ఎప్పుడు చూసినా వెనక ఎవరో ఒకరిని పెట్టి స్పై చేస్తూ ఉంటారు. ఆ సమయంలో నా క్యారెక్టర్ మీద బీభత్సమైన నమ్మకం ఉంది కదా మీకు అని ఎత్తి పొడుస్తూ చెప్పి, నాకు నిద్ర వస్తుంది, పదే పదే విసిగించకండి నన్ను అంటూ ఒక సైడ్ తిరిగి పడుకోగానే ఇషిక మాటలకి ఇవాన్ మనసు చివుక్కుమన్నా ఇషికని ఇప్పుడు బాధ పెట్టడం ఇష్టం లేక, సరే పడుకో, ఎలానో రేపు నిద్రుండదు కదా అని ఇషిక గుండెల్లో ఒక బాంబు వేసి ఇషికని వెనక నుంచి గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంటే ఇషిక వెంటనే కళ్ళు తెరిచి, ఏమన్నారు మీరు? రేపు నాకు నిద్ర ఉండదా? ఎందుకు ఉండదు? నేనేమైనా ఎక్కడికైనా వెళ్తున్నానా? లేదే, రేపు ఇంటికి కూడా వెళ్ళిపోతాం కదా అని గుండెదడ ఇవాన్కి తెలియకుండా అడిగింది. కానీ ఇవాన్ చెయ్యి అప్పటికే ఇషిక హృదయం మీద ఉండటంతో ఆ గుండె చప్పుడు తన చేతికి ఈజీగా అర్థమవుతూ ఉండటంతో సైడ్ స్మైల్తో, అదేంటి అప్పుడే మర్చిపోయావా నువ్వు? మర్చిపోయినా నేను మర్చిపోలేదులే, don't worry, రేపు ఎందుకు నిద్ర అనేది రేపే నీకు తెలుస్తుంది, పడుకో. నువ్వు పడుకోకపోతే నేను నా పద్ధతిలో నిద్రపుచ్చుతాను అని అల్లరిగా చెప్పి తన చేతిని ఇషిక వేస్ట్ చుట్టూ బిగించగానే ఇషిక బెదిరిపోయి వద్దు వద్దు అని కళ్ళు మూసుకుని మనసులో, ఈయన గారు ఏం చెయ్యాలనుకుంటున్నారు, అసలెందుకు ఇక్కడికి తీసుకువచ్చారు, అడిగితే చెప్పరు, ఎందుకు చెప్తారులే, ఎప్పుడైనా నా ఇష్టానికి వాల్యూ ఇస్తే కదా, అన్నీ ఇష్టానికే కదా చేసేది అని విసుగ్గా అనుకుని కష్టంగా నిద్రపోయింది.
ఇషిక నిద్రపోయిందనుకున్నాక ఇవాన్ కళ్ళు తెరిచి, ఎన్ని అనుమానాలు ఉన్నాయే నా మీద ఇప్పటికీ, నా మీద నీకు పూర్తిగా నమ్మకం లేదని అర్థమవుతుంది ఇషు. అదంతా చేసుకుంది నేనే కాబట్టి తప్పదు, అనుభవించాలి. కానీ ఎక్కడో మూల చిన్న సంతోషం, ఇంత కోపంలోనూ ఇషిత కోసమో లేకపోతే వేరొకరి కోసమో అయినా నువ్వు నాతో పాటు ఉంటున్నావని. అసలైతే నిన్ను ఇంటికి తీసుకువచ్చాక నువ్వు అసలు నాతో పాటు ఉండవేమో, ఎలా నిన్ను కన్విన్స్ చేయాలని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఆ అవసరం లేకుండా నువ్వే కన్విన్స్ అయ్యి నాతో పాటు ఉంటున్నావు, thank you Ishu అంటూ తన బుగ్గ మీద పెదవులు చాలా స్మూత్గా అద్ది నిదానంగా తనని వదిలి పైకి లేచి తన పని కోసం వెళ్ళిపోయాడు. ఇక్కడ అక్షిత్ ఆలోచిస్తూ ఉండగానే నిషా అక్షిత్ కోసం ఫుడ్ ప్లేట్ తీసుకొని లోపలికి వస్తూ, అక్షిత్ మీ నాన్న చెప్పాడు మనం వారం రోజుల్లో అమెరికా వెళ్తున్నామంట కదా, మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇలా అయితే నువ్వు కూడా సేఫ్గా ఉంటావు అని చిరునవ్వుతో అంటూ దగ్గరికి వెళ్ళగానే అక్షిత్ తండ్రి మీద కోపం మొత్తం నిషా మీద చూపిస్తూ తన చెంప పగలగొట్టి, ఏంటే నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్తుంటే నీకు సంతోషంగా ఉన్నట్టుంది, ఆ సంతోషం ఉండనిస్తానా ఏంటి, నా గురించి తక్కువ అంచనా వేస్తున్నావు, ఆ ఇవాన్ గాడిని ఏదో ఒకటి చేసే వరకు నేను ఈ సిటీ దాటను, దానికి జీవితాంతం నేను అవిటిగా మారిపోయినా పట్టించుకోను అని సీరియస్గా చెప్పి, ఇంకొకసారి నువ్వు నా ముందు ఉన్నావంటే చంపేస్తాను, నా ముందు నవ్వుతూ ఉన్నావంటే చంపేస్తాను అని అన్నాడు. నిషా మనసులో కసిగా పళ్ళు నూరుతూ, నువ్వు చంపేందేంట్రా, ఇవాన్ జోలికి పోతే నువ్వే పోతావు, నువ్వు పోయావంటే ఈ ఇంటి నుంచి నేను కూడా విడుదలవుతాను, చస్తున్నాను మీ ఫ్యామిలీతో, పని చేసినా కొడతారు, చెయ్యకపోయినా కొడతారు, ఎంతో అందమైన నా జీవితాన్ని నాశనం చేశారు, ఆఖరికి మా అమ్మా నాన్నలు వచ్చి బ్రతిమలాడినా నన్ను పంపించలేదు, నాకంటూ ఒక ఐడెంటిటీ లేకుండా చేశారు, ఈ ప్రపంచానికి నేను నీ కీప్గా మిగిలిపోయాను, నా బిడ్డని పోగొట్టుకున్నాను, కానీ నాకు ఒకటే సంతోషంగా ఉంది, ఇంత జరిగినా మీకు తగిన శాస్తి జరిగింది అని అనుకుంటూ ఉండగానే అక్షిత్ తన మనసులో తన చెంప మీద మరో దెబ్బ కొట్టి, ఏం ఆలోచిస్తున్నావే, నా గురించే కదా ఆలోచిస్తుంది, నీ ఆలోచనలో కూడా నేను తప్ప మరొకరు వచ్చారంటే చంపేస్తాను అని ఎర్రబడిన కళ్ళతో అన్నాడు. లేదు లేదు, నా ఆలోచనలో కూడా నువ్వే ఎప్పుడూ నిలుస్తావు అక్షిత్, అటువంటి అనుమానాలు ఏమీ పెట్టుకోవద్దు, because నేను నీ బానిసనే కదా అని అక్షిత్ సాటిస్ఫై అయ్యేలా చెప్పి, కానీ అక్షిత్ మీ నాన్నగారు నాకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు, వారం రోజుల్లో అమెరికా వెళ్ళి తీరాలి, అరేంజ్మెంట్స్ కూడా కంప్లీట్ అయ్యాయని, ఒక్కసారి ఆలోచించు, నువ్వు సెట్ అయ్యావంటే ఇవాన్ మీద నీ పగ కూడా తీర్చుకోవచ్చు, ఇలా ఎన్నాళ్ళని ఉంటావు చెప్పు, వచ్చిన అవకాశాన్ని నాశనం చేసుకోకు, ఎందుకంటే ఈ డాక్టర్ అవైలబుల్గా ఎక్కువ రోజులు ఉండరంట, ఆయన ఫేమస్ కాబట్టి ఎప్పుడూ బిజీగానే ఉంటారంట.
కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా అమెరికా వెళ్ళటం మంచిదని నా అభిప్రాయం. ఇదంతా నీ మంచి కోసమే చెప్తున్నాను, నేనేమీ కావాలని చెప్పటం లేదు, అర్థం చేసుకో అక్షిత్ అని కన్విన్స్ చేయటానికి ట్రై చేసింది. ఇంతలో అక్షిత్ అమ్మగారు లోపలికి అడుగుపెట్టి, ఏంటి నా కొడుక్కి నువ్వు సలహాలు ఇస్తున్నావా, నీకంత రేంజ్ ఉందని అనుకుంటున్నావా అని సీరియస్గా అడుగుతూ అక్షిత్ దగ్గరికి వచ్చారు. Thank you for listening and please like, share, comment and subscribe.